ఎక్కడెక్కడ కనబడుతుంది? ఆ స్త్రీని మనం ఎంత విలువ లేకుండా చూస్తున్నాం, కానీ ఆ స్త్రీ మనము నిద్రలేచింది మొదలు మళ్ళీ నిద్రించే వరకు, మనం పుట్టింది మొదలు చచ్చేంత వరకు ఎన్ని విషయాలలో మనకు కనబడుతుందో చూడండి. అది చాలా వివరంగా ఇచ్చారు. ఇక్కడ మనం దాన్ని విందాం, అద్భుతంగా ఉంటుంది. స్త్రీ అంటే ఎంత గొప్పదో వివరిస్తారు ఇక్కడ. మనకు లేచింది మొదలు నిద్రించే వరకు పలికే పలుకులలో పక్కన శ్రీనామాలే ఉంటాయి. మీరు బాగా గుర్తుపెట్టుకోండి. అందుకే మన ఋషులు స్త్రీకి ఎక్కువగా ఓర్పు, సహనము, జాలిని ఇచ్చారు. ఋషులు ఊరకనివ్వలే స్త్రీలకు. స్త్రీ పాత్ర ఎంత గొప్పదో తెలుసు కాబట్టే ఋషులు స్త్రీకే ఇచ్చారు సహనం అనేటువంటి దాన్ని. చూడండి, మనకు రామాయణంలో మొదలు పెడితే రాముని ఇల్లాలు సీత, జానకి, మైథిలి, కృష్ణునికి రాధ లేదా రుక్మిణి, సత్యభామ, ఈశ్వరునికి ఈశ్వరి లేదా పార్వతి. ఇలా చెప్పుకుంటే ఎన్నో పేర్లుంటాయి. మనము నిత్యము మన నిత్య కృత్యాలలో బ్రహ్మకు సరస్వతి, విష్ణువుకి లక్ష్మి, జపించేటువంటి మనము నిత్యము జపించేటువంటి మంత్రోచ్చరణలో, మంత్ర పఠనంలో గాయత్రి. ఇవన్నీ పేర్లు స్త్రీ పేర్లు అండి, బాగా పట్టుకోండి, మళ్ళీ ఎక్కడికో పోకండి ఈ విషయాన్ని. మనం జపించే మంత్ర పఠనంలో గాయత్రి, గ్రంథ పఠనంలో గీత, భగవద్గీత అంటాం కదా గీత, గ్రంథ పఠనంలో గీత, దేవుని ఎదుట వందనం, వందన, అర్చన, పూజలో హారతి, ఆరాధనలో దీనికి తోడు శ్రద్ధ. ఇవన్నీ ఏం పేర్లండి? శ్రీనామాలేనా? ఇంకా వేరే పేర్లు వస్తున్నాయా? ఎక్కడ ముడిపెట్టి చెప్తున్నారో చూడండి, ఎంత గొప్పగా చెప్తున్నారో చూడండి. మనము జపించే మంత్రోచ్చరణలో గాయత్రి, ప్రదక్షిణంలో గీత, గ్రంథపఠనంలో గీత, దేవుని ఎదుట మనం వెళ్ళి చేస్తే వందనం, అర్చన, పూజలో హారతి, ఆరాధన, దీనికి తోడు శ్రద్ధ. ఇంకా తెల్లవారితే మొదలు ఏమంటాం? ఉషోదయం అంటే ఉష, అరుణో అరుణ సమయం అంటాం కదా అరుణ, సాయంత్రం అయితే సంధ్య, చీకటి పడితే నిష, పడుకున్నప్పుడు స్వప్న, చూసేటప్పుడు నయనం అంటే నయన, వినేటప్పుడు శ్రవణం శ్రవణ శ్రవణి, మాట్లాడితే వాణి, ఊరిమితో ఉంటే వసుధ, వడ్డించేటప్పుడు అన్నపూర్ణ, నడుస్తున్నప్పుడు హంస, నవ్వినప్పుడు హాసిని, ప్రసన్న ప్రసన్న హాసిని ప్రసన్న, అద్దంలో చూస్తే సుందరి, చూసే పనిలో స్ఫూర్తి, చేసే పనిలో స్ఫూర్తి, పని చేయడానికి స్పందన, మంచి పనికి పవిత్ర. ఎన్ని పేర్లు చూడండి, ఎందులన్నా వేరే పేరు వస్తుందా?
స్త్రీ ఎంత గొప్పదో చూడండి. ఇష్టంతో చేసే పనికి ప్రీతి, నీరు తాగేటప్పుడు గంగ, ఐస్ క్రీమ్ తినేటప్పుడు హిమజ, సినిమా చూసేటప్పుడు చిత్ర, అబద్ధం చెప్పేటప్పుడు కల్పన, నిజం మాట్లాడేటప్పుడు సత్యవతి, నిర్మల, ఆలోచించేటప్పుడు ఊహ, భావన, చదువుకునేటప్పుడు సరస్వతి, వ్యాస పర్వంలో అయితే ప్రతిభ, ప్రగతి, వ్యాపారంలో అయితే ఏం చెప్పుకుంటాం? వ్యాపారంలో నా ప్రగతి, ప్రగతి, ప్రతిభ, సంతోషంలో అయితే సంతోషి, కోపంలో అయితే భైరవి, ఆట ఆడేటప్పుడైతే ఆనంది, గెలిచేటప్పుడు జయ, విజయ, గెలిచిన తర్వాత కీర్తి, సరిగమములు సరిగమలు నేర్పేటప్పుడు సంగీత, పాటలు పాడేటప్పుడు శృతి, కోకిల, తాళం వేసేటప్పుడు లయ, సాహిత్య, సాహిత్య గోష్ఠిలో కవిత, సాహితీ. నగరాలు గ్రామాలు చాలా గొప్పగా ఉన్నాయి అంటే, అందంగా ఉన్నాయంటే ఏమంటాం? ప్రకృతి అంటాం కదా. ప్రకృతి స్త్రీ పేరే. జీవిత గమనంలో మనతో విద్యాభ్యాసంలో విద్య, సంపాదనలో లక్ష్మి, చేసే వృత్తి యందు ప్రేరణ, అలసిపోయి ఇంటికి వస్తే శాంతి. చిన్నతనంలో లాలన, మధ్య వయస్సులో మాధురి. చిన్నతనంలో ఏమంటారు? లాలన, ఇది స్త్రీ పేరే. మధ్య వయస్సులో మాధురి అంటే మధురంగా ఉంటుంది. జీవితాంతానికి జీవిత, జీవిత ప్రయాణంలో అలు పెరిగినటువంటి సతి లేదా సరిత. ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని పేర్లు, అన్ని నామాలు స్త్రీవే. ఒక్కటన్నా వేరే ఉందా అండి విన్న దాంట్లో? మరి ఉండదన్నప్పుడు ఆ స్త్రీని అంత తేలికగా ఎందుకు తీసి పడేస్తున్నారు? ఆ స్త్రీని మరో దృష్టితో ఎందుకు చూస్తున్నారు? ఆ స్త్రీని కామాక్షి దేవిగా చూడండి, అమ్మవారిగా చూడండి అని చెప్తున్నారు. ఎంత గొప్పగా వివరణ ఇచ్చారండి మహానుభావుడు. నాకు తీసుకొచ్చయ్యా ఈ రోజు ప్రవచనంలో మీరు ఇది వినిపించండి అన్నాడు ఆ మహానుభావుడు. ఎంత గొప్పగా తీసుకొచ్చి ఇచ్చాడు. ఎక్కడైనా తేడా ఉందా? స్త్రీని గౌరవించండి. కామాక్షి అంటే అర్థం, కామాక్షి అంటే ఏంటి పేరు?
అమ్మ
కోరికలు తీర్చే తల్లి. ఏ కోరికలు? అడ్డదిడ్డమైన కోరికలకి పోవద్దండి ఆలోచనలో. కామం అనగానే చండమైన కామం కాదండి. ఇవాళ నేను లేచింది మొదలు నాకు సకల చర్యలంటే కోరికలు అవి నాయి. ఏం కోరిక? స్నానానికి నీళ్ళు పెట్టాలి కోరిక కాదా? నేను తినడానికి టిఫిన్ చేయాలి కోరిక కాదా? నేను ఆఫీస్కి వెళ్ళాలి అన్నం వండాలి కోరిక కాదా? నాకు మంచి బట్టలు తీసుకొచ్చి పెట్టాలి కోరిక కాదా? నన్ను లాలించాలి, పాలించాలి, నేను కష్టంలో వచ్చే దగ్గర తీర్చుకొని, ఇవి కోరికలు కాదా? ఇవన్నీ ఎవరిస్తారు? కామాక్షి దేవత ఇస్తుంది. మరలా కామాక్షిగా నీవు చూడకూడదా? ఒక ఇల్లాలు ఎన్ని రకాలుగా పిలిచారు? ఐదు పేర్లతో పిలిచారు. ఏంటి ఆ పేర్లు? కార్యేషు కరణేశు, ఇంకా
దాసి, మంత్రి, భోజ్యేషు మాత శయనేషు రంభ.
రూపేషు లక్ష్మి, భోజ్యేషు మాత, శయనేషు రంభ, క్షమయా ధరిత్రి.
మాత ఉందా ఇందులో? మాత అంటే ఎవరు? తల్లి. మరి తల్లి పదంలో వచ్చిందిగా భార్యలో. మరి అలాంటి భార్యని ఎందుకండి, అలాంటి స్త్రీని ఎందుకండి విచ్చలవిడిన కోరికలతో చూడడం, విచ్చలవిడిగా మాట్లాడడం, ఎందుకు అవమానించడం? అవమానించబడితే ఆ ఇంట లక్ష్మి నిలబడదు. దయచేసి గుర్తుపెట్టుకోండి. నేను ఒక పురుష మహాత్ములుగా చెప్తలేను, స్త్రీలకు కూడా చెప్తున్నాను. మీరంత ఓర్పు, మీకు ముందే చెప్పారు ఋషులు, మీరు ఓర్పును కలిగి ఉండాలి, సహనాన్ని కలిగి ఉండాలి, జాలిని కలిగి ఉండాలి. మీరే తీర్చిదిద్దేది. ఇంకా మనకు సినిమా టైంలో చెప్పాలంటే, టైప్లో చెప్పాలంటే మీరు దర్శకురాలు, భర్త నిర్మాత, పిల్లలు పాత్రలు, బంధువులు పాత్రలు, ఇవన్నింటిని చక్కగా దర్శకత్వం వహించేది ఎవరు? ఇల్లాలే. ఆ ఇల్లాలు గనక పొరపాటున దర్శకత్వం చెయ్యకపోతే పిల్లలు పాడైపోతారు, భర్త పాడైపోతాడు, బంధువులు పాడైపోతారు.
నిలందరూ.
అంతా పాడైపోతే నీ యొక్క గృహము అనేటువంటి సినిమా అట్టర్ ఫ్లాప్ అయిపోతుంది. నిర్మాత.